ప్రపంచంలో అగ్రదేశాలు ఎన్ని ఉన్నా అమెరికా మాత్రం అగ్రరాజ్యంగా వెలుగొందుతుంది. అభివృద్ధి జరిగినా, ఆర్థిక వ్యవస్థ పతనమైనా అన్ని దేశాలు కూడా అమెరికాతోనే పోల్చుకుంటాయి. ఇక కరెన్సీ కూడా డాలర్లతోనే పోటీ పడుతుంది. అలాంటి అగ్రరాజ్యం అమెరికాలో ఎన్నికలు జరుగుతున్నాయంటే ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. దానికి కారణం లేకపోలేదు. అక్కడ అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తీసుకునే నిర్ణయం చాలా దేశాలపై పడుతుంది. ఆ విధానాలే అక్కడ అభ్యర్థులను గెలిపిస్తాయి కూడా. మరి అక్కడ ఎన్నికల ప్రక్రియ ఎలా జరుగుతుంది? Let's watch this story.
నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల కోసం దేశం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. తమ తదుపరి ప్రెసిడెంట్ను ఎన్నుకునేందుకు ఆ దేశ ప్రజలు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ప్రధాన పార్టీల అభ్యర్థులు ఓటర్లను ఆకట్టుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇటీవలే ఉపాధ్యక్షురాలుగా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు ట్రంప్ మధ్య డిబేట్ హోరాహోరీగా సాగింది. ప్రపంచం మొత్తం అగ్రరాజ్యం అమెరికా ఎన్నికలను నిశితంగా పరిశీలిస్తోంది. ఆ దేశానికి కాబోయే అధ్యక్షుడు ఎవరనే దానిపై ఇప్పటికే ఎవరికి వారో అంచనాలు వేసుకుంటున్నారు. నవంబర్ 5న అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో గెలుపొందిన వారు 2025 జనవరి నుంచి 4 ఏళ్ల పాటు అమెరికాని పాలించనున్నారు. కొన్ని చట్టాలను సొంతంగా ఆమోదించే అధికారం ప్రెసిడెంట్కు ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో శాసనాల ఆమోదానికి కాంగ్రెస్తో తప్పనిసరిగా కలిసి పనిచేయాల్సి ఉంటుంది. తమ జీవితాలపై తీవ్ర ప్రభావం చూపే చట్టాలను ఆమోదించడంలో కీలక పాత్ర పోషించే కాంగ్రెస్ సభ్యులను కూడా ప్రజలు ఓట్లు వేసి ఎన్నుకుంటారు. ప్రపంచ వేదికపై అమెరికాకు ప్రాతినిధ్యం వహించడానికి, విదేశాంగ విధానాన్ని అమలు చేయడానికి ప్రెసిడెంట్కు గణనీయమైన స్వేచ్ఛ ఉంటుంది. భారత్లో జరిగినట్టు కాకుండా అక్కడ ఎన్నికలకు సుదీర్ఘ ప్రక్రియ ఉంటుంది. అమెరికా ఎన్నికలు ప్రధానంగా రెండు పార్టీల మధ్యనే జరుగుతాయి. ఈ రెండు పార్టీలోని ఏదో ఒక పార్టీ నుంచి మాత్రమే అధ్యక్షుడు ఎన్నికవుతారు. ప్రతిసారి అమెరికా ఎన్నికలు నవంబర్ నెలలో మొదటి సోమవారం మొదలవుతాయి. ఈసారి ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ నుంచి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, డెమోక్రటిక్ పార్టీ తరపున ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ఎన్నికల బరిలో ఉన్నారు. రాష్ట్ర ప్రైమరీలో కాకస్ అని పిలిచే ఓటింగ్ ద్వారా రెండు ప్రధాన పార్టీలు తమ అభ్యర్థులను నామినేట్ చేస్తాయి. ఎన్నికలలో పార్టీకి నాయకత్వం వహించాలనుకునే అభ్యర్థులను అక్కడ పార్టీ సభ్యులు ఎన్నుకుంటారు. రిపబ్లికన్ పార్టీలో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారీ ఆధిక్యంతో విజయం సాధించారు. విస్కాన్సిన్లోని మిల్వాకీలో జరిగిన పార్టీ సమావేశంలో ఆయన అధికారిక రిపబ్లికన్ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. డెమోక్రాట్ల తరపున అధ్యక్ష బరి నుంచి జో బైడెన్ తప్పుకోవడంతో ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ అభ్యర్థిత్వం ముందుకొచ్చింది. ఆమెను డెమోక్రాట్లలో ఎవరూ పోటీకి నిలబడలేదు. దీంతో ఆమె డెమోక్రాట్ల అధ్యక్ష అభ్యర్థిగా ఎన్నికలలో పోటీ చేస్తున్నారు.
ఇక అమెరికా అధ్యక్ష ఎన్నికలలో ఎక్కువ ఓట్లు సాధించిన వారు విజేతలు కారు. దీనికి బదులుగా అభ్యర్థులు 50 రాష్ట్రాల్లో జరిగే ఎన్నికల్లో గెలిచేందుకు పోటీ పడతారు. అమెరికా ఎన్నికల్లో ఓటర్లు ప్రత్యక్షంగా అధ్యక్ష, ఉపాధ్యక్షులను ఎన్నుకోలేరు. 18 సంవత్సరాలు నిండి అమెరికా పౌరుడైతే ఎన్నికల్లో ఓటు వేసే హక్కుంటుంది. అమెరికా ఓటింగ్ విధానం ప్రకారం దేశంలో ఉన్న రాష్ట్రంలోని జనాభా ఆధారంగా ఎలక్టోరల్ కాలేజీ ఓట్లు ఉంటాయి. ఆ విధంగా అమెరికాలో 538 ఎలక్టోరల్ కాలేజీ ఓట్లున్నాయి. ఈ 538 ఓట్లలో 270 ఓట్లను ఏ అభ్యర్థి గెలుచుకుంటాడో అతడిని దేశ అధ్యక్షుడిగా ఎన్నుకుంటారు. అమెరికాలోని ప్రతి రాష్ట్రంలోని ప్రతి ఓటరు తనకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేస్తారు. ఈ ప్రక్రియలో ఏ పార్టీ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వస్తాయో ఆ రాష్ట్రానికి చెందిన ఎలక్టోరల్ ఓట్లన్నీ అతని ఖాతాలో చేరుకుంటాయి. ఈ విధంగా ఎలక్టోరల్ కాలేజీ ఓట్ల ప్రక్రియ ముగిసిన తర్వాత అసలు ప్రక్రియ మొదలవుతుంది. అమెరికాలో చాలా రాష్ట్రాలు ఏదో ఒక పార్టీ వైపు మొగ్గు చూపుతాయి. కానీ ఓ 12 రాష్ట్రాలు మాత్రం ఎటు మొగ్గు చూపుతాయో తెలియని పరిస్థితి ఉంటుంది. అక్కడ ఇరు పార్టీలకు ఓట్లు వేయవచ్చు. వీటిని స్వింగ్ స్టేట్స్గా పిలుస్తారు. అభ్యర్థులు ఈ రాష్ట్రాలపై ఎక్కువగా దృష్టి సారిస్తారు. ఒక అభ్యర్థి ఎలక్టోరల్ కాలేజీ ఓట్లలో మెజారిటీ సాధించడంలో విఫలమై మొత్తంగా ఎక్కువ సీట్లు సాధించినా ఎన్నికలలో గెలవలేరు. ఈ ఎన్నికల్లో ఎలక్టోరల్ కాలేజీ ఓట్లలో మెజారిటీ సాధించడమే కీలకంగా ఉంటుంది. ఈ విధంగా ఎన్నికైన అభ్యర్థులు దేశ రాజధానిలో సమావేశమై డిసెంబర్ 2వ బుధవారం తర్వాత వచ్చే మొదటి సోమవారం అధ్యక్ష, ఉపాధ్యక్ష అభ్యర్థులకు ఓటు వేస్తారు. ఇలా వీరు వేసిన ఓట్లను అమెరికా కాంగ్రెస్కు పంపుతారు. అలా వచ్చిన ఓట్లలో ఏ అభ్యర్థికి 270 కన్నా ఎక్కువ ఓట్లు వస్తాయో వారు దేశాధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరిస్తారు. ఒకవేళ ఎలక్టోరల్ ఓట్ల ద్వారా ఏ అభ్యర్థికి నిర్ణయాత్మక మెజారిటీ రాని పక్షంలో దేశంలోని ప్రతి రాష్ట్రం నుంచి తమకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేస్తారు. ఇలా వచ్చిన ఓట్లలో కనీసం ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా వాళ్ళు దేశాధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తారు. అయితే ఎన్నికల్లో ఎవరు గెలిచినా అధికార మార్పిడి వెంటనే జరగదు. దానికి కొంత సమయం పడుతుంది. బాధ్యతలు స్వీకరించేలోపు తన క్యాబినెట్ను సిద్ధం చేసుకోవడంతో పాటు పలు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. కొత్తగా ఎన్నికైన అభ్యర్థి జనవరి నెలలో వాషింగ్టన్ డీసీలోని క్యాపిటల్ బిల్డింగ్ దగ్గర ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ కార్యక్రమం అనంతరం అధ్యక్షుడు వైట్ హౌస్కు బయలుదేరుతారు. అప్పటి నుంచి వారి 4 ఏళ్ల పదవీకాలం అధికారికంగా ప్రారంభమవుతుంది. ప్రస్తుతం అందరి దృష్టి అమెరికా ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నికవుతారనే విషయంపై ఉంటుంది. కానీ ఓటర్లు మాత్రం ప్రెసిడెంట్తో పాటు దేశం కోసం చట్టాలను చేసే కాంగ్రెస్ కొత్త సభ్యులను కూడా తమ ఓటు ద్వారా ఎన్నుకుంటారు. కాంగ్రెస్లో ప్రతినిధుల సభతో పాటు సెనేట్ అనే మరో సభ ఉంటుంది. ప్రతినిధుల సభలో 435 మంది సభ్యులుంటారు. సెనెట్లో 34 స్థానాలకు కూడా అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. ప్రస్తుతం రిపబ్లికన్లు సభను నియంత్రిస్తున్నారు. ఇది వ్యయ ప్రణాళికలను నిర్వహిస్తుంది. ప్రభుత్వంలో కీలక నియామకాలపై ఓటు వేసే సెనెట్లో డెమోక్రాట్లు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ రెండు సభలు చట్టాలను ఆమోదిస్తాయి. ఈ రెండు సభలలో నియంత్రణ పక్షం ప్రెసిడెంట్తో విభేదిస్తే వైట్ హౌస్ ప్రణాళికలను అడ్డుకోవచ్చు.
మరికొద్ది రోజుల్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలుపెవరిది అనే దానిపై తీవ్రంగా చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఈసారి జరగనున్న ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ విజయం సాధిస్తారని ప్రచారం జరుగుతోంది. అంతేకాక స్వింగ్ స్టేట్స్లోనూ కమలా హారిస్ కు మద్దతు లభిస్తోంది. అయితే ఇంకా టైం ఉండడంతో ఎప్పుడు ఏదైనా జరగొచ్చని విశ్లేషకులు చెబుతున్నారు.